సంధ్యా సమయంలో విజృంభిస్తుంటాడు ఆయన, ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. అది ఆ శివుడి యొక్క విభూతి. అట్లాగే ఆయనకి ఇంకో లక్షణం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం. శృతి శిరస్సులు అంటే ఉపనిషత్తులు అని అర్థం. ఇక్కడ రెండు రకాలుగా వర్ణన చేశారండి. ఒకటేమో మద్ది చెట్టు, దాని పూలు ఎలా ఉంది అంటే సాయంకాల వేళల్లో బాగా అందంగా కనిపిస్తుందట ఆ మద్ది చెట్టు. ఆ మల్లి చెట్టు, ఆ మల్లి తీగ కూడా బాగా పూలు వికసించి చాలా అందంగా విజృంభిస్తుంది. అంటే సాయంత్రం కాగానే మొగ్గలన్నీ బాగా ఇచ్చుకొని బాగా అందంగా ఉంటాయి ఇచ్చుకొని మల్లె తీగతో కలిసినటువంటి మద్ది చెట్టు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది చెట్టు పరంగా. సాయం సంధ్యా సమయంలో ఆనందంతో నాట్యం చేసేటువంటి వాడు ఎవరు? శంకరుడు. ఇట్లా శృతి శిర స్థానాంతరాధిష్ఠితం. మల్లెపూలు ఎక్కడెక్కడ పెట్టుకుంటారంటే భక్తులైనటువంటి వాళ్ళు తలల్లో పెట్టుకుంటారు, ఆడవాళ్ళు చెవులల్లో కూడా పెట్టుకుంటారు. శివుడికి అర్పించినటువంటి పుష్పాల్ని అలంకారంగా చెవులల్లో కూడా పెట్టుకునే సంప్రదాయం. ఇది మల్లెపువ్వు సంబంధంగా. శృతి శిరస్సులు అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తుల యొక్క చివర్లలో అధిష్ఠించి ఉండేటువంటి వాడు ఈశ్వరుడు. వేదం ఎందుకు వచ్చింది? ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే ఈశ్వరుడు యొక్క వైభవాన్ని పొగుడుతున్నాయి. ఉపనిషత్తులలో ఉండేవాడు ఎవడంటే ఈశ్వరుడు. సామగ సాగమ కనుక ఉపనిషత్తుల్లో ఉండేటువంటి వాడు. స్థానాంతరములు అంటే స్మృతులు, ఇతర శాస్త్రాలు, ఇతర యొక్క స్తోత్రాలు, కావ్యాలలో కూడా ఉండేటువంటి వాడు శివుడు. అంటే ఈ శ్లోకంలో ఒకే పదము రెండు అర్థాలను ఇస్తుంది. పువ్వుల పరంగా, చెట్టు పరంగా, ఇంకోటి శివుడి పరంగా. సప్రేమ భ్రమరాభిరామం, ప్రేమ చేత తుమ్మెదలన్నీ దాన్ని చుట్టుముట్టాయట ఆ మల్లె తీగ. తుమ్మెదలు మూగడం వల్ల అది ఆనందంగా అందంగా విలసిల్లుతూ ఉంది. అది ఒకటి. భ్రమరాంబాదేవి ఆనందంగా ప్రేమతో నిన్ను ఆలింగనం చేసుకున్నటువంటి అసకృత్ ఎలవేళలా, ఒకసారి అంటే ఒకసారి వదిలిపెట్టం కాదు. అమ్మవారి యొక్క సాన్నిధ్యం శివుడికి అసకృత్ అన్ని వేళలా ఉంటుంది. సద్వాసన శోభితం, మంచి సుగంధాలతో నిండి ఉన్నది, మంచి విషయాలతో వెలుగుతున్నాడు. సద్వాసనలు, మంచి సంస్కారాలలో ఉంటాడు పరమశివుడు. మంచి సంస్కారముల చేత, మంచి భావముల చేత వెలుగుతున్నటువంటి వాడు శివుడు. భోగీంద్రాభరణం, భోగీంద్రుడు అంటే శేషుడు, వాసుకి, వాసుకి శేషుడు ఆయనకు ఆభరణంగా వెలుసులుతూ ఉన్నారు శంకరుడు. భోగానికి కూడా పూలు ఉపయోగిస్తారు. పూలని ఆనందానికి కూడా, అలంకరణ కూడా వాడతారు కదా. భోగజీవులైనటువంటి వాళ్ళకు కూడా అలంకరణమైనటువంటి పువ్వు. సమస్త సుమన పూజ్యం, సుమనస్సులు అంటే పూలు అని అర్థం. సుమనస్సులు అంటే దేవతలు. రెండు అర్థాలు ఉన్నాయి. దేవతలందరి చేత పూజించబడినటువంటి శ్రీశైల మల్లికార్జున లింగం అది. అట్లాగే ఈ చక్కటి పూలు ఆ యొక్క మద్ది చెట్టును పూజిస్తూ ఉన్నాయి. గుణావిష్కృతం, దారంలాగా, గుణం అంటే దారము అని, గుణముల చేత అల్లుకొని ఉంటుంది. గుణావిష్కృతం, సద్గుణములలో కళ్యాణ గుణములలో ఆవిష్కృతుడైనటువంటి వాడు శివుడు. ఇలా అన్ని రకాలుగా అంటే సంధ్యారంభ విజృంభితుడై శృతి శిరస్థులలో ఉండి భ్రమరాంబాదేవి చేత ఆలింగనం చేసుకోబడి నిరంతరము భ్రమరాల చేత పోయింది నాగేంద్రుడి చేత అలంకరించబడినటువంటి ఆ మహాలింగాన్ని శివాలింగాన్ని, శివాలింగితం, శివ అంటే అమ్మవారు, పార్వతీదేవి చేత కౌగిలించుకోబడినటువంటి ఆ శ్రీశైల మహాలింగాన్ని, మల్లికార్జున లింగాన్ని నేను సేవిస్తున్నాను అని అర్థం. ఇంకో శ్లోకం ఉంది, భృంగీచ నటనోత్కట కరిమద గ్రాహి స్ఫురన్ మాధవాహ్లాదో నాదయితో మహాసితవపుహు. ఇక్కడ ఏం చేస్తున్నాడు? శివుణ్ణి మళ్ళీ వర్ణిస్తున్నాడు. భృంగీచ్ఛ అంటే శివుడి యొక్క సేవకుడైనటువంటి భృంగి, స్వామి మీరు ఈ గతిని నర్తించండి, లేకపోతే ఈ తాళం వేయండి అని ఆయన కోరుతూ ఉంటాడట. నాట్యం చేసేటప్పుడు, శివుడు తాండవం చేసేటప్పుడు, ఏంట్రా అబ్బాయి ఏ స్టెప్ వేయమంటావు అంటే వాయిద్యం వాయించుకుంటూ, స్వామి మీరు ఫలానా గతి, ఫలానా త్రిశూల గతి, లేకపోతే ఫలానా గతి, ఫలానా గతి, ఫలానా అంటే ఆయన భృంగి చెప్పినట్టుగా ఆయన నాట్యం చేస్తూ ఉంటాడు. భృంగీచ్ఛ నటనోత్కట, ఉత్కటమైనటువంటి నటన చేసేవాడు. భృంగి అంటే తుమ్మెద. తుమ్మెదల యొక్క భృంగి ఏం చేస్తుంది? దాని ఇచ్చ మేరకు అది అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ తుమ్మెదగాను పోల్చాడు, భృంగితోనూ పోల్చాడు. కరిమదగ్రాహి స్ఫురన్, తుమ్మెదలు ఏనుగు యొక్క మదజలాన్ని తాగుతాయన్నమాట. కరిమదగ్రాహి అంటే శివుడు, గజాసురుడు అనేటువంటి వాడి గర్వాన్ని అపహరించాడు కదా. కరి అంటే గజము, రెండు అర్థాలు అనమాట. అంటే ఒకటి తుమ్మెద, ఒకటి శివుడు. గజాసురుడి మదాన్ని సంహరించినటువంటి ఓ కరిమదగ్రాహి, ఓ శివ, నువ్వు తుమ్మెదవయ్యా. స్ఫురన్ మాధవాహ్లాదో, మాధవ మాసం అంటే వైశాఖ మాసం, వసంత ఋతువులో ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది అనమాట. నాదయుతో తుమ్మెద ఏం చేస్తుంది? జుమ్ అంటూ నాదం చేస్తూ ఉంటుంది. నాదరూపిణి కదా అమ్మవారు, అందుకనే ఆమెను భ్రమరాంబ అన్నారు. నాదయుతో భ్రమరాంబతో కలిసి ఉండేటువంటి వాడివి. మహాసితవపు, తెల్లని దేహం కలిగినటువంటి వాడు. ఇందాక మనవి చేశాను, కర్పూర గౌరం కరుణావతారం అని. మహాసితవపు ఆయన తెల్లమద్ది చెట్టు కదా, అర్జునం అంటే తెల్లమద్ది, తెల్లగా ఉంటుంది అది. పంచేషునాచ్ఛాదృత, పంచ అంటే పుష్పము అనే అర్థం ఉంది. పుష్పముల చేత ఆవరించబడి ఉన్నటువంటి ఈ మహాలింగము. పంచేషుడు అంటే మన్మధుడు, మన్మధుడి చేత మన్మధుడిని ఆదరించినటువంటి వాడు, మన్మధుడి చేత ఆదరించబడినటువంటి వాడు. మన్మధుడు శివుణ్ణి ఇంటివాడిని చేయటం కోసమే కదా, శివుడి మీద ఆదరణతోనే కదా బాణాలు వేసి దగ్ధమైపోయింది. మన్మధుడి చేత ఆదరించబడినటువంటి వాడు అని అర్థం కూడా ఉంది. సత్పక్ష సుమనో వనేషు పునః సాక్షాన్ మదీయే, కనుక అభిమానం కలిగినటువంటి ఈ మనసు సుమనో వనేషు, మా మంచి మనస్సు అనేటువంటి వనంలో పునః సాక్షాత్ మళ్ళీ సాక్షాత్కరించావయ్యా. మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం, భ్రమరాధిపుడైనటువంటి ఈ శ్రీశైలవాసి ఈ మల్లికార్జునుడు నా మనస్సులో, మనస్సు అనేటువంటి రాజీవంలో, మనస్సు అనేటువంటి తామర పువ్వు యందు ఈ శివుడు అనేటువంటి తుమ్మెద విహరిస్తున్నది అని చెప్పి శివుడు. ఇవి చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు, చాలా ప్రశస్తమైనవిగా చెప్తారు. శ్రీశైల క్షేత్రం యొక్క మహాత్యము, మీరు ఎప్పుడన్నా శ్రీశైల క్షేత్రానికి వెళితే వీలైతే ఈ రెండు శ్లోకాన్ని చదువుకొని ఒకసారి అర్థాన్ని గుర్తుపెట్టుకొని భావన చేయండి, ఎంతో ఆనందం లభిస్తుంది. శంకరాచార్య వారు వెళ్ళటం, ఆయన ఆనందపడటం, శివానంద హరి స్తోత్రాన్ని చేయడం, ఈ వర్ణన, ఎందుకంటే మన శ్రీశైలం దగ్గరలో ఉంది కాబట్టి. అమ్మా తర్వాత మీ ఇష్టం. సమయం ఇంకా టైం ఉందిగా. ఇదంతా శంకరాచార్యుల వారి ఊహ, పొరపాటు, శంకరాచార్యుల వారి దర్శనం. ఎందుకంటే ఊహ అనేటువంటి మాట మనం ప్రాపంచిక విషయాలకు వాడతాం, ఈశ్వరుడికి వాడకూడదు. ఈశ్వరుడు సత్యస్వరూపుడు కదా. సత్యం వ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నీతంచ సత్యే సత్యస్య సత్యం మృత సత్య నేత్రం. సత్యస్వరూపుడు ఈశ్వరుడు కాబట్టి ఊహ అనే మాట వాడటం తప్పవుతుంది. ఆయన దర్శనం అనమాట, ఆయన అనుభవం. అదే గొప్పతనం జగద్గురువులు ఋషుల యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళు పొందినటువంటి దివ్యానందాన్ని పొందడానికి కావాల్సిన అర్హతను కూడా మనకు ఇచ్చి ఆ యొక్క అనుభవాన్ని మన హృదయాల్లో ప్రవేశపెట్టే ఈ యొక్క సమస్త కార్యక్రమాలకు ప్రయోజనం ఏమిటంటే ఆ యొక్క పరమేశ్వరుడి విభూతిని, ఆయన యొక్క అఖండమైన భక్తిని ఇక్కడ మన యందు మనం ఆవిష్కరింపజేసుకోవటం, ఇదే మన ప్రయత్నం అంతే.
ఏషత్యేష జనం మనోశ్చ కఠినం తస్మిన్నటానీతి మద్రాక్షాయై గిరిసంనికోమలపద న్యాసం పురవ్యాసితః నో చేదివ్యగుహాంతరేషు సుమన స్థల్పేషు వేద్యాదిషు ప్రాయః సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ, శంభో కిమర్థం తవ. కించిత్ కాలముమామహేశ భవత పాదారవిందార్చనైః కంచిత్ ధ్యాన సమాధిభిశ్చ నదిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిత్ దశామీదృశీ యః ప్రాప్నోతి మదాత్మదర్పితమనా జీవన్ సమక్తః ఖలు.
చూడండి, శివుడితో సంభాషిస్తున్నాడు శంకరుడు. శివానందలహరి స్తోత్రం అంతా కూడా శంకరుణ్ణి శ్రోతగా పెట్టుకొని ఈయన మాట్లాడటమే. ఇదొక రహస్యం ఉందండి ఆధ్యాత్మిక జీవితంలో. గురువులు ఏం చెప్తారంటే పెద్దలు, పరమేశ్వరుడితో నువ్వు సంభాషించవయ్యా, నీకేమిటి ఇబ్బంది? ఆయన నీ తండ్రి, నీ తల్లి, నీ ఆప్తుడు, నీ భర్త, నీ ప్రియుడు. నీ శరీరం రాలిపోయిన తర్వాత కూడా నీతో వచ్చేటువంటి బంధువు ఆయనే. జీవుడు చనిపోతే ఈ జీవుణ్ణి ఉద్ధరించాలని జీవుడి మీద ప్రేమతోటి పరేత భూమిలో నివసిస్తూ జీవుల యొక్క చితాభస్మాన్ని ఒంటికి పూసుకునేటువంటి ప్రేమ స్వరూపుడు ఆయన. కాశీక్షేత్రంలో రామకృష్ణ పరమహంస వారు చూసినటువంటి దర్శనం ఇది ప్రత్యక్షంగా ఆయన చెప్పారు. మణికర్ణికా ఘట్టంలో పడవలో వెళుతుంటే ఒక దర్శనమైంది ఆయనకి. జీవులు ఆ చితి మీద ఉన్నటువంటి జీవుల యొక్క కుడి చెవి దగ్గరికి వెళ్ళి పరమశివుడు చెప్తారు. ఆయన రామకృష్ణ పరమహంస వారి మాటలు ఇవి. జటాధారి, పింగళవర్ణ జటాధారి, ఆజానువాహుడు, తెల్లటి వర్ణం కలిగినటువంటి వాడు, త్రిశూలధారి ఆయన పరమేశ్వరుడు ఆ మణికర్ణికా ఘట్టంలో చితి మీద ఉన్నటువంటి ఆ మృతకళేబరాల దగ్గరికి వెళ్ళి ఆ జీవుల యొక్క కుడి చెవిని పైకి లేపి తారక రామ మంత్రాన్ని ఉపదేశిస్తూ ఉంటే ఎడమవైపు నిలబడి విశాలాక్షి దేవి ఆ జీవుడి యొక్క స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు ఉన్న బంధనాలన్నింటినీ వదులు చేసి సాక్షాత్తుగా కైలాస ద్వారాన్ని తెరిచి జీవుణ్ణి మోక్షధామానికి పంపిస్తున్నదయ్యా, ఇది నేను చూసినటువంటి దృశ్యము అని చెప్పంటాడు. రామకృష్ణ పరమహంసుల వారికి ఈ దర్శనం జరిగి సమాధి స్థితిలోకి వెళ్తాడు ఆయన. ఆ వెళుతున్నటువంటి పడవలో పడవ అంచు మీద నిలబడతాడు ఆయన. పడిపోతాడేమోనని అందరూ భయపడతారు. అలా నిశ్చలమైపోయి ఇలా నేను ఈ దర్శనాన్ని చూశానయ్యా అని చెప్తారు. రెండు విషయాలు ఉన్నాయి. రామకృష్ణ పరమహంసుల వారికి కాశీనగరం స్వర్ణ నగరంగా కనిపించింది. ఇప్పటికీ కూడా శాస్త్రాల్లో ఉంది. కాశీఖండం చదవండి, అందులో ఉంది. స్వర్ణకాశీ ఈక్షణానంద. ఆయన స్వర్ణకాశి, కాశీ ఉత్తనగరం కాదది, స్వర్ణకాశి. అది ప్రళయాంతంలో కూడా ఉంటుంది. అలాగే మణికర్ణికా ఘట్టంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ దృశ్యం ప్రత్యక్ష సాక్ష్యం. ఎంతండి, 180 సంవత్సరాల క్రితమే కదా, 186 సంవత్సరాల క్రితమే కదా రామకృష్ణ పరమహంసుల వారు పరంపదించింది. ప్రత్యక్ష సాక్ష్యాలు ఇవన్నీ. అలాంటి యొక్క శివుడితో, నాయనా ఆయన నీ తల్లి నీ తండ్రి, మనసు విప్పి ఆయనతో మాట్లాడుకోవయ్యా, బతిమలాడు, వేడుకో, కొట్లాడు అని చెప్తూ ఒక మాట అంటాడు. శివ, నువ్వేం మామూలు వాడివా, ఎంత ప్రేమయ్యా నా మీద నీకు. ఏషత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్ నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమల పదన్యాస పురాభ్యాసిత. శివుడు అనుకున్నట్ట ఏమని, ఏదో ఒకనాడు ఫలానా కలియుగంలో 8వ శతాబ్దంలో ఈ శంకరుడు అనేటువంటి ఒక బాలుడు పుడతాడు. ఆయన తన గురించి తాను చెప్పుకున్నారు, వీడి మనస్సు చాలా కఠినము, వీడి మనసులో నేను నివసించాల్సి వస్తుంది. ఈ కఠినమైనటువంటి మనసులో నివసించాలంటే కష్టం కాబట్టి ముందు నుంచి నేను అలవాటు చేసుకోవాలి, రిహార్సల్ వేసుకోవాలి అని ఏం చేసుకున్నట్ట, కోమల పదన్యాస పురాభ్య, కోమలమైనటువంటివి శివుడి యొక్క పాదాలు చాలా సుకుమారమైనవి కనుక సుకుమారమైనటువంటి ఆ కోమలమైనటువంటి పాదాలకు అలవాటు చేయడం కోసం ఆయన ఏం చేస్తున్నట్ట, శిలాతలేషు నటనం, ఆ కఠినమైనటువంటి బండరాళ్ళ మీద నడవటం అలవాటు చేసుకున్నట్ట శివుడు. లేకపోతే అలా కాకపోతే దివ్య గృహాలలో ఉండి సుమనస్తల్పేషు, దేవతలు కూర్చున్నటువంటి దివ్య పాన్పుల మీద, తల్పాల మీద, వేచాదిషు అరుగుల మీద అయినటువంటి దివ్యమైనటువంటి హాయిలు కూర్చేటువంటి తల్పాల మీద, అరుగుల మీద దివ్య గుహలలో నివసించవలసినటువంటి నీవు ఈ కొండరాళ్ళ మీద నడవటము చరించడము ఎందుకయ్యా? ఓహో అర్థమైందిలే, నీకోసం కాదిది. ఎవడో ఒక జీవి జన్మిస్తాడు, వాడి మనసు కఠినము, వాడి మనసులో నేను వెళ్ళి ఉండాలి, అప్పటికప్పుడు అంటే కష్టం అని ముందుగా అలవాటు చేసుకో. చూడండి పరమేశ్వరుడి ప్రణాళిక ఎంత గొప్పదో, ఎంత ముందు చూపు కలిగిన వాడు, ఎంతటి కరుణ చూడండి, ఎంతటి ఊహ, ఎంతటి వైభవం, ఎంతటి దర్శనం చూడండి. దీన్ని ఒకసారి భావన చేస్తే ఎంత ఆనందంతో ఉప్పొంగిపోతుంది మనసు. మీరు ఒకసారి భావన చేయండి శ్రోతలారా, నా విన్నపం ఇది. అలాగే ఇలా భావన చేయడం వల్ల ఈ ప్రేమకు బద్ధుడైనటువంటి జీవుడు శంకరుడు ఆయన్ని పూజించి పూజించి ఎలా పూజిస్తున్నట్ట రామకృష్ణ వారు చెప్తాడు మళ్ళీ, అయ్యా నేను ఎప్పుడూ ఒకే మిఠాయి తినను, కాసేపు జిలేబీ తింటా, కాసేపు గులాబ్ జాములు తింటా, కాసేపు కోవాలు తింటా, కాసేపు సందేశ్ తింటా అని చెప్తాడు. మనిషి అని వాడికి అనేక రుచులు కావాలి. మనం ఎంత ఆధ్యాత్మికంలో ఉన్నా ఒకేసారి ఇప్పుడు నిరంతరం పూజ చేస్తూ ఉండమంటే ఉండలేము. 24 గంటలు సంకీర్తన చేయమంటే చేయలేం, 24 గంటలు జపం చేయమన్నా చేయలేం. కనుక ఏం చేయాలి? నేను పాదార విందాలని అర్చన చేస్తాను. కంచిత్ కాలం ఓ ఉమామహేశ్వర, కాసేపు నీ పాదార విందాన్ని అర్చన చేస్తాను. కంచి ధ్యాన సమాధిశ్చ, కాసేపు ఏం చేస్తాను? నిన్ను ధ్యానం చేస్తాను, సమాధి అనుభవాన్ని పొందుతాను. కాసేపు ఏం చేస్తానో తెలుసా? కాసేపు నిన్ను స్తోత్రం చేస్తాను. ఇదండి అనేకమైనటువంటి మార్గాలు ఇచ్చారు మనకు పూర్వులు ఋషులు. స్తోత్రాలు చేసుకోవచ్చు, భజనలు చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, మంత్రాన్ని ఉపాసన చేయవచ్చు, జపం చేయవచ్చు, ధ్యానం చేయవచ్చు. ఏమీ లేకపోతే శివ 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 హర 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 నామ ఎవరొద్దన్నారు? నీ మనస్సుకు నీ రుచికి ఏది సరిపడితే దాన్ని నువ్వు సాధన చేయవచ్చు. కనుక కాసేపు ధ్యాన సమాధిని చేస్తాను, కాసేపు స్తోత్రాలు చేస్తాను. కంచిత్ కంచిత్ అవేక్షణై, ఏమీ చేయలేని సమయంలో ఏం బుద్ధి పుడుతుంది తెలుసా? అలా నిన్ను చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. చక్కగా అలంకరణ చేసి ఉండి భ్రమరాంబ రామలింగేశ్వరిని చూడండి, మా అర్చక స్వామి వారు ఎంత గొప్ప అలంకారం చేస్తారో ప్రతిరోజు చేసిన తర్వాత అలా చూస్తూ ఉండిపోతుంది, ఉండబుద్ధి అవుతుంది ఆ లింగాన్ని. కంచిద్ అవేక్షణై కాసేపు స్తోత్రం చేస్తూ కంచిత్ దశామీదృశ్యం, కాసేపు ఈ రకమైనటువంటి దశను పొంది నిన్ను చూసి నిన్ను స్మరించి పరవశించేటువంటి దశను, ఈ దృశ్యం ఈ రకమైనటువంటి పారవస్య దశను ఇవన్నీ పొంది ప్రాప్నోతి ముదా, సంతోషం ఉప్పొంగిపోగా సంతోషం ఉంటుంది మనసు. త్వదర్పితమనా, నీకు నేను మనస్సును అర్పించి, నేను అంటలే ఆయన, త్వదర్పితమనా జీవన్ సముక్త ఖలు, అలా నీకు మనసును వీటన్నింటినీ చేసినటువంటి వాడు లేదా వీటిని ఏదో ఒకటైనా చేసినటువంటి వాడు మనస్సును నీకు అర్పించి జీవన్ముక్తుడవుతున్నాడు కదా. ఎవడైతే ఇలా చేస్తాడో వాడు సాక్షాత్తు జీవన్ముక్తుడైతాడు కదా, అంటే అయితాడు అని చెప్తున్నాడు. ఇదంతా శంకరులు జీవన్ముక్తులే కదా, మనకు తెలుసు కదా. ఆయన ఎందుకు చేశాడు ఈ అర్చనలు, ఈ స్తోత్రాలు ఇవన్నీ? మన కోసం చేశాడు. కనుక మనం కూడా ఇలా శివుణ్ణి అర్చించడం ద్వారా జీవన్ముక్తులము కావచ్చు.
సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిः సంస్తూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉజ్జత్పూషా విశేష ఉపగత వినయాం దోర్దమానార్థరేఖాం. ఉజ్జత్పూషా విశేష ఉపగత వినయాం ద్యోతమానార్థరేఖాం కళ్యాణీం దేవా గౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ. కళ్యాణీం దేవా గౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణ.
84 శివతవ పరిచర్య.
శివతవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా శివ తవ పరిచర్యా సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణదుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే. భవ మమ గుణదుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే. సకల భువన బంధో సచ్చిదానంద సింధో సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం.
అది మనకి ఒక అద్భుతమైనటువంటి ఒక ఒప్పందం చేసుకున్నారండి శంకరాచార్య గారు పరమశివుడు. వీలైతే మనము చేసుకోవచ్చు. నాయన ఏమీ లేదు, మా అమ్మాయి నీకు ఇస్తా. ఒక మహాధనికుడు ఉన్నాడండి, బోలెడు ఆస్తుంది, ఒకతే అమ్మాయి ఉంది, యువకుడైనటువంటి వరుడు కావాలి. ఏం చేయాలి? ఓ పని చేస్తే పోతుంది. వాడికి ఆస్తి ఉన్నా లేకపోయినా యోగ్యుడైతే చక్కగా వాడి ఒప్పించి తన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే ఇల్లరికం ఉంటాడు. బిడ్డ తన కళ్ళ ముందే ఉంటుంది, ఆస్తికి కొదవలేదు, హాయిగా గడిచిపోతుంది. ఇది తెలివైన వాడు చేసేటువంటి పని. అయ్యా మహానుభావ ఈశ్వర పరమేశ్వర గౌరీ వల్లభ, గౌరీ సన్నిధానంలో నీకు పరిచర్యలు చేయటం కోసం గుణవంతురాలైనటువంటి కన్యనిస్తానయ్యా నీకు. ఏమిటయ్యా కన్యనిస్తావా? ఓ సకల భువన బంధువు సచ్చిదానంద సింధు, నువ్వు ఆనంద స్వరూపుడవు కదా. ఓ సకల భువన బంధువు, నువ్వు అందరికీ బంధువు కదా, నాకు కూడా బంధువే కదా. మన బంధుత్వాన్ని మరింత గట్టి చేసుకుందాం. సదయ హృదయ గేహే, దయతో నా హృదయం అనేటువంటి ఇంట్లో వసించు, సర్వదా సంవసత్వం, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఏమిటి ఏమిస్తావయ్యా? అమ్మాయిని ఇస్తా. అరే నాకు ఇప్పటికే పెళ్ళైందయ్యా, ఇద్దరున్నారు. ఏం పర్వాలేదు స్వామి, ఇద్దరున్నారు కాబట్టి మూడో ఆమెను కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. నువ్వేమో ఇల్లంటావు రమ్మంటున్నావు, వాళ్ళని వదిలిపెట్టిన ఎట్లా వచ్చాను? అదేమిటి వాళ్ళని వదిలిపెట్టమని ఎవరున్నారు? వాళ్ళని తీసుకుని రా, నీ భార్యలతో సహా రా, ఇక కావాలంటే నీ కుటుంబంతో సహా రా, గణేశుడు కుమారస్వామితో సహా రా, ఇబ్బంది లేదు. ఎందుకంటే మేము నా కన్య ఉన్నదే గుణదుర్యా గుణవతి, ఎవరా ఆమె చక్కగా మీకు దాస్యం చేస్తుంది, కుటుంబానికి రావచ్చు. ఎవరయ్యా ఆవిడ? మమ బుద్ధి కన్యా, గుణవతి అయినటువంటి నా బుద్ధి ఉందే. మనకు అనుమానం రావచ్చు, శంకరుడు ఆజన్మ బ్రహ్మచారి కదా, ఆయన కన్యని ఎవరో కాదు స్వామి, నా బుద్ధి ఉందే నీవిచ్చిందేగా బుద్ధి, బుద్ధి అనేటువంటి కన్యను నీకు ఇస్తానయ్యా, హాయిగా ఇలాంటి వచ్చి నా ఇంట్లో ఉండిపో. సర్వదా సంవసత్వం, నీవు హాయిగా నా గృహం అనేటువంటి, నువ్వేదో మళ్ళీ అంత దూరం రాలేనంటే మేము ఎంతో దూరం కూడా పోక్కర్లేదు, కేవలం నా గృహమే అంతే, పక్కనే ఇక్కడే ఉన్న చోటనే చక్కటి ఇల్లు, చక్కటి కన్య, గుణవతి, ఎలాంటిది తెలుసా ఇస్తాను వచ్చి అంటూ దీన్ని సమర్పణగా చివరి శ్లోక సర్వాలంకారయుక్త. నా కన్య ఎట్లాంటిది అనుకున్నావు? కన్యాదానం చేసేటప్పుడు సర్వాలంకారాలతోటి సకలాభరణ రియుతాం అని దానం చేస్తాం. కన్యాదానం చేసేటప్పుడు అలంకారాలతో సహా చేయాలి, బంగారంతో సహా. సర్వాలంకారయుక్త అన్ని అలంకారాలు ఉన్నాయ్యా నాకు ఈ కవితా కన్యకు. కవితా కన్యను కూడా సమర్పిస్తున్నాను. కవితా కన్య అనేకమైనటువంటి అలంకారాలు, ఉత్ప్రేక్షలు, కోతితో పోల్చాడు ఆయన్ని, కిరాతుడితో పోల్చాడు. ఓ శివుడా, ఓ కిరాతుడా, నువ్వు ఎక్కడికెక్కడో వేటకెళ్ళకు, నీకు కావలసిన క్రూరమృగాలు నా మనసులోనే ఉన్నాయి, మదము, మోహము, మాత్సర్యము ఇవన్నీ నా హృదయంలో ఉన్నాయి, ఎక్కడికి పోకు, వచ్చి నా హృదయంలో ఉండి వీటన్నిటిని రోజు చంపుతూ ఉండు, నీకు వేట ఫలం దక్కుతుంది అన్నాడు. వేటగాడితో పోల్చాడు, కోతితో పోల్చాడు, ఎన్నో ఉపమానాలు, అనేకమైనటువంటి అలంకారాలు ఉన్నాయి. సరళ పదయుత, మంచి నడక కలిగి. వెనకట పెళ్లి చూపులకు వెళితే అమ్మాయిని అమ్మ కాస్త నడిచి చూపించనేవాళ్ళు, అమ్మాయి నడక బాగుందా లేదా అని. సరళ పదయుతం, తేట తేట పదాలు. ఇవి ఎంత తేట భాష అంటే ఎంత తేలికైన భాష అంటే తేలిక ఎవరికైనా అర్థమవుతాయి. సరళ పదయుతాం సాధువృత్తాం, మంచి నడవక కలిగింది, చాలా చక్కగా అందంగా ఛందస్సులో ఉనిగిపోతాయి అన్నమాట. చూడండి సంగీతంలో ఎంత బాగా ఉనిగిపోయినాయి. సువర్ణం, వర్ణములు అంటే అక్షరాలు, మంచి అక్షరాలు కలిగినటువంటిది, ఎక్కడా అపశబ్దం ఉండదు. శంకరుల సాహిత్యంలో మీరు ఒక పదాన్ని తీసి ఇంకో పదాన్ని పెట్టలేరు ఎవరు కూడా. సువర్ణం మంచి రంగు కలిగిందయ్యా, మా పిల్ల ఏం రంగు తక్కువది కాదు కాబట్టి పిల్ల కాస్త చాప ఎవరన్నారు, దబ్బపండు ఛాయ, బంగారు తల్లి. వర్ణాం సద్భి సంస్థూయమానాం, విద్వాంసుల చేత పొగడబడుతున్నదయ్యా. సరస గుణయుతాం, సకల గుణాలు సరస గుణాలు. లక్షితాం, కన్య ఎలా ఉండాలని లోకంలో అందరూ అనుకుంటారో ఆ అనుకోవడానికి తగినటువంటి లక్షణాలు కానీ లక్షణాఢ్యాం, అలంకార శాస్త్రాలు ఏవైతే లక్షణాలు ఉండాలి కావ్యానికని చెప్తున్నాయో ఆ లక్షణాలన్నీ ఉన్నటువంటిదమ్మా. ఉజ్జద్భూషా విశేషాం ఉపగత వినయాం, ఇన్ని ఉన్నాయని ఏమన్నా మిడిచిపడుతుందా? ఉపగత వినయాం, వినయమూర్తి భవించినటువంటి తల్లి. ఉజ్జద్భూషాం, అద్భుతమైనటువంటి నగలు అలంకారాలు, ఇందులో ప్రతి భావన అలంకారమే, భూషణమే. ద్యోతమానార్ధరేఖాం, అర్ధరేఖ, అమ్మాయి చేతిలో లక్ష్మీరేఖ ఉందో లేదో ముందు చూడండి, అమ్మాయికే మహాలక్ష్మిలాగా ఉంది. ద్యోతమానార్ధరేఖ, లక్ష్మీ సంపన్న అయినటువంటి కన్య. అంతేకాదు, అడుగడుగునా అద్భుతమైనటువంటి అర్థాలు గోచరించేటువంటి రచన కలిగినటువంటిది అనమాట ఈ కావ్యం. కళ్యాణి సకల శుభాన్ని ఇచ్చేటువంటిది. దేవ గౌరీప్రియ, ఓ గౌరీ వల్లభ కైలాసవాస, మమ కవితా కన్యకాం త్వం గృహాణ, నా కవితా కన్యకను స్వీకరించు, నా బుద్ధి కన్యకను స్వీకరించు, నా కవితా కన్యకను స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయవయ్యా అని అంటూ శంకరుడు తన యొక్క శివానంద లహరి స్తోత్రాన్ని ఈ ఆదిశంకరులు ఆ ఆదిశంకరుల యొక్క పాదపద్మాలకు సమర్పణ చేశాం. ఇది మనకు కూడా శిరోధార్యం అవుతుంది.